హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachari ఫ్యాకల్టీ. మన గ్రూప్ టూ అభ్యర్థులందరికీ బిగ్ అలర్ట్ అంటే ఏంటంటే, మనకు చాలా టైం తక్కువ ఉంది, టెన్ డేస్ ఉంది. ఈ టెన్ డేస్లో మనం అతి త్వరలో మనందరం కూడా, నేను కూడా నేను కూడా ప్రైవేట్లో చేస్తున్నా, నేను కూడా సక్సెస్ ఏం కాలే, కానీ మళ్ళీ ప్రిపేర్ అవుతున్నా. మన డిఎస్సి మంచి మార్క్స్ మంచి ర్యాంక్ వచ్చినా కూడా మనకు ఇంకో కొద్ది స్కూల్ అసిస్టెంట్ కాబట్టి రెండు మూడు మార్కులతో మిస్ అయిపోయింది. ఎనీవేస్, మన నా మన చాలా తక్కువ మార్కులతో మిస్ అయిన అభ్యర్థులు కానీ, నిరుద్యోగ ఓన్లీ గ్రూప్ టూ చదువుతున్న వాళ్ళు కానీ, గ్రూప్ వన్ చదివి ఏదైనా మిస్ అయిపోయిన వాళ్ళు కానీ, తక్కువ హోప్స్ ఉన్న వాళ్ళు కానీ, ఏది ఎవరి ఎవరైనా తక్కువ మనం ఫెయిల్ అయిన వాళ్ళు, ఫెయిల్యూరే మన విజయానికి స్టెప్స్ లాంటివి. కావున ఈ గ్రూప్ టూ మంచిగా రాద్దామండి, అందరం కూడా మంచిగా హ్యాపీగా రాద్దాం. ఎందుకంటే మంచిగా ఎంత బాగా రాస్తే అంత పికప్ ఉంటుంది, వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి మన మన అందరికీ కూడా. ఎనీవేస్, ఫిఫ్టీన్ మనకు సండే అవుతుంది, సిక్స్టీన్ మనం మండే అవుతుంది. ఫిఫ్టీన్ రోజు టూ పేపర్స్ ఉంటాయి, సిక్స్టీన్ రోజు కూడా టూ పేపర్స్ ఉంటాయి. మనకు మొత్తం six hundred marks six hundred marks. Group three అంటే త్రీ త్రీ ఉన్నాయి. గ్రూప్ త్రీ అంటే మనకు కేవలం త్రీ పేపర్స్, కానీ ఇందులో మాత్రం అడిషనల్గా ఇంకొక పేపర్ వచ్చి చేరుతుందండి. గ్రూప్ టూ చాలా ఒక పండుగ వాతావరణంలో నిరుద్యోగులు అందరూ ఎదురు చూసినాం ఇన్ని రోజులు బట్టి చాలా పోస్టులు వేసిళ్ళు, నో ప్రాబ్లం. చాలా చదువుతున్నారు అందరు కూడా. పగలు రాత్రి ఎంత చదువుతూ ముఖ్యం కాదు, ముఖ్యమే, అది కూడా ముఖ్యం కొద్ది టైం సమయంలో కాదు. ఎందుకంటే ఆ పర్టిక్యులర్ టైంలో రెండున్నర గంటలు ఆ నాలుగు పేపర్లలో ఎంత మంచిగా మనం అప్లికేషన్ చేసినాం అనేది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. Anyways, wish you all the best అందరికి కూడా. నేను కూడా రాస్తున్నా, మనందరం కూడా సక్సెస్ రాయాలి అని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకు December fifteen sixteen exam ఉంది. తర్వాత బబ్లింగ్ చేసేటప్పుడు అండి, ఎగ్జామ్ బాగా టెన్షన్లు పోయి బుక్లెట్ నెంబర్ వేస్తాం కదా అండి. బుక్లెట్ నెంబర్ వేసి కాడ ఒకటి కాడ వేసి జీరో కాడ దిద్దిన, తర్వాత తొమ్మిది కాడ వేసి జీరో కాడ దిద్దిన, ఒకటి కాడ ఇట్లా బబ్లింగ్ బుక్లెట్ నెంబర్ చాలా జాగ్రత్తగా వేయండి వేయాలి మనందరం కూడా. ఎందుకంటే బబ్లింగ్ చేయడం అనేది ఆ ప్రైమరీ సమాచారంలోని బుక్లెట్ నెంబర్ కానీ ఆ కోడ్ కానీ మనం చాలా పేపర్ కోడ్ ఒకటో రెండో మూడో నాలుగో ఉంటుంది కాబట్టి అది చాలా ఇన్ఫార్ ఇన్ఫార్ ఇంపార్టెంట్ అండి. ఆ యొక్క మన బుక్లెట్ సీరియల్ నెంబరును ఆ బబ్లింగ్ చేసే విధానం చాలా ఇంపార్టెంట్. మిస్టేక్ జరిగిందంటే ఇన్సులేషన్స్ కూడా మేము ఏం చేయలేము అంటున్నా అంటున్నారు కాబట్టి మనం ఫస్ట్ సక్సెస్ బబ్లింగ్ క్లియర్ చేయడం, సెకండ్ సక్సెస్ అంత క్లియర్గా రాస్తే సెకండ్ సక్సెస్. ఫస్ట్ మాత్రం బబ్లింగ్ చేయడం అనేది తప్పకుండా కొత్తగా రాసేవాళ్ళు, పాత వాళ్ళంటే ఎంతోమంది రాసి రాసి మనం సగం ఏసులు కూడా అయిపోతారు, నో ప్రాబ్లం. కొత్తగా రాసే వాళ్ళు మాత్రం బబ్లింగ్ మీద కొద్దిగా మార్క్ టెస్ట్ లెక్క చూడండి, అది బుక్లెట్ నెంబరును ఆ కోడ్ ఏందో కొద్దిగా అంత సిగ్నేచర్ అంతా జాగ్రత్త రాయండి. ఎందుకంటే టెన్షన్ పడద్దండి, జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు జీవితంలో. ఎందుకంటే మనం జీవితంలో ఏది శాశ్వతం కానప్పుడు మనం ఎందుకు ఇంత టెన్షన్ పడాలి? కూల్గా రాస్తే ఇంకా మనం సక్సెస్ వస్తుంది. ఇప్పుడు భూకంపం అంటారు, అది అంటారు, ఇది అంటారు, అంటే మనిషి జీవన విధానానికే ఇవాళ రేపు ఒక క్లియరెన్స్ లేదన్నప్పుడు ఎగ్జామ్ ఏముందండి, రా చదువుదాం, నో ప్రాబ్లం, హ్యాపీగా రాద్దాం, వస్తేనే ఎక్కుదాం, లేకపోతే మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసేది ఇదేం లేదు, ప్రయత్నం చేస్తే పోయేది ఏం లేదు కదా, బానిస సంఖ్యలు తప్ప మనం.
అంటే బానిస సంఖ్యలు అంటే ఫెయిల్యూర్స్, మన ఇబ్బందులు పడే తత్వం పోయి కొద్దిగా కంఫర్ట్ లైఫ్ జోన్ ఎంటర్ అవుతాం. అక్కడ కూడా బాధలు ఉంటాయి, నో ప్రాబ్లం. కానీ విజయంతో కూడిన మంచితనం అనేది ఉంటుంది, నో ఎనీవేస్. ఇంకొకటి ఏంటంటే మొత్తం మన తెలంగాణ వ్యాప్తంగా ఐదు లక్షల యాభై ఏడు వేల మంది అప్లై చేసిండ్రండి. ఐదు లక్షల యాభై ఏడు వేల మంది అప్లై చేసిండ్రు. మొత్తం నాలుగు పేపర్లు ఉంటాయి. గ్రూప్ త్రీకి మాత్రం fifty percentage, forty nine fifty అట్లా ఆ విధంగా గ్రూప్ త్రీ రాసిళ్ళు చాలా తక్కువ, హాఫ్ పర్సెంటేజ్ వచ్చింది. ఇదైతే ఐదు లక్షల యాభై ఏడు వేల మంది అప్లై చేసిండ్రు. ఏడు వందల చిల్లర ఎన్నో పోస్టులు కూడా ఉండే. మరి నాలుగు పేపర్లు సక్సెస్ఫుల్గా రాయాలి. అందరూ మంచిగా కష్టపడ్డ వాళ్ళు మంచి ఆ పర్టికులర్ టైం కూడా ఇంటలెక్చువల్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎళ్ళకెళ్ళితే ఒకప్పుడు తెలుగు అకాడమీ బుక్స్లోకి వెళ్ళి రెఫరెన్స్ అన్నారు, ఇప్పుడు అట్లా అంటలేరు, ఎళ్ళకెళ్ళని ఇస్తామని అన్నారు. కావున మనం గ్యాదర్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఇక పేపర్ వన్ విషయానికి వస్తే జనరల్ స్టడీస్ అండి. పేపర్ టూకి వస్తే పాలిటీ అంటే చరిత్ర, హిస్టరీ, పాలిటీ అండ్ సమాజం, ఈ మూడు పార్ట్లకి వెళ్ళి యాభై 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 నూట యాభై. చరిత్ర, భారతదేశ చరిత్ర, తెలంగాణ చరిత్ర, సామాజిక సాంస్కృతిక చరిత్ర. పాలిటీ అనేది మనం ఒకసారి చూసుకోవాలి. సామాజిక నిర్మాణం అంటే సోషల్ స్ట్రక్చర్ అవన్నీ, ప్రజల జీవన విధానాలు చూసుకోవాలి. తర్వాత పేపర్ త్రీకి వచ్చిందంటే మొత్తం economy, economy and development, Indian economy, ఆర్థిక వ్యవస్థ సవా సమస్యలు సవాళ్ళు, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి మరియు మార్పు యొక్క సమస్యలు. Paper three key paper economy మంచి చేసిన వాళ్ళకి ప్లస్లు ఉంటాయని తెలియకనే తెలుస్తుంది. మన గ్రూప్ త్రీ ఎంత బాగా అయిన వాళ్ళకు కూడా క్వశ్చన్స్ ఎట్లా ఇచ్చిండో, ఏ బి కరెక్టా, బీసీ కరెక్టా, ఏబీసీ కరెక్టా, ఏబీసీడీ కరెక్టా, ఓరు నాయన ఒక్క ఒక్క స్టేట్మెంట్ తెలియకుండా గందరగోళం పరిస్థితి. అట్లా ఇస్తాను ట్రెండ్ మార్చిండు. క్వాలిటీ పేపర్ అయితే తయారు చేస్తాను. తెలంగాణలో అంత క్వాలిటీ పేపర్ ఏ రాష్ట్రంలో ఉన్నదో లేదో నాకు కూడా తెలియదు. చాలా సంతోషం, అతి ఎక్కువ క్వాలిటీగా అంటే బిట్టు ఎక్కడి నుంచి ఇస్తానో కొన్ని తెలుస్తలేవు, అంత స్ట్రాంగ్గా తయారు చేసిన వాళ్ళకు కూడా అభినందనలే. క్వాలిటీ పేపర్ మాత్రం మస్తు తయారు చేస్తాను. లేకపోతే తయారైతే మొత్తం మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఇచ్చిండు నాయన, అన్నీ చిన్న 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 బిట్లు ఇచ్చిండు. కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ అయిన బిట్లు కూడా గట్టిగా దింపాలి కదా. ఇక వాళ్ళ ఇష్టం, గవర్నమెంట్ ప్రభుత్వం పెద్దలు వాళ్ళు కొద్దిగా చేతన బాగా ఏం చేస్తారు, చేతన మొత్తం లూజ్ వదిలిపెట్టకుండా ఒక బ్లూ ప్రింట్ ప్రకారం ఫాలో కావాలని నిరుద్యోగుల అభ్యర్థన. సరే, ఎనీవేస్ మీరు ఏది ఇచ్చినా మాకు శిరస వహిస్తుంది, ఎందుకంటే నిరుద్యోగ అభ్యర్థులం కాబట్టి. ఇంకొకటి ఏంటంటే పేపర్ ఫోర్లో తెలంగాణ ఆలోచన, concept of Telangana nineteen forty eight to nineteen seventy. తర్వాత మొబిలైజేషన్ స్టేజ్, సమీకరణ దశ nineteen seventy one to nineteen ninety. The formation of Telangana state, అదే ఎప్పుడంటే తెలంగాణ ఏర్పాటు దిశ రాష్ట్రం nineteen ninety one to two thousand fourteen. నాలుగు paper, first G S, second history, polity, society, third total economy, fourth Telangana formation సంబంధించినవి అన్నీ. నాలుగు పేపర్లు, ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ, టోటల్గా six hundred marks without interview. మంచిగా ఎంతమంది ఏడు వందల యాభై ఏవో ఉన్నట్టునే పోస్టులు, మంచిగా అందరూ బాగా ఆనందంగా హ్యాపీగా చాలా కాన్సన్ట్రేషన్తో రాసి నిరుద్యోగ సోదరులకు మంచి అభివృద్ధి, మంచిగా గ్రూప్ త్రీ గ్రూప్ టూగా వాళ్ళ యొక్క సర్వీస్ను ప్రజలకు సేవ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. గౌరవ ప్రభుత్వం కూడా మంచిగా కట్టుదిట్టంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా మంచి అపాయింట్మెంట్ తొందరగా ఇస్తున్నారు. వారికి కూడా మా నిరుద్యోగ తరపున అభినందనలు చేస్తున్నాను ప్రభుత్వానికి కూడా. Thank you అభ్యర్థులారా, wish you all the best. మంచిగా రాయండి. Thank you so much. K S Ramanachari, నన్ను సపోర్ట్ చేయండి. My channel K S Ramanachary ideas, do like and subscribe my channel. Thank you dear aspirants, wish you all the best once again. మంచిగా చదవండి. టెన్ డేస్లో మంచిగా టెన్షన్ ఉండకుండా మనందరం బాగా రాద్దాం. Thank you.